కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం ఫరీద్పేటలో నూతనంగా నిర్మించిన Jesus Christ Prayer Power Ministry మందిర చర్చును బిషప్ డాక్టర్ దాస్ ఎల్ఎం, పాల్వంచ మండల కాంగ్రెస్ అధ్యక్షులు పల్ల రమేష్ గౌడ్, పాస్టర్ జోనా ప్రారంభించారు. పాస్టర్ లాజర్ సిస్టర్ ఉప సంఘస్థుల ఆహ్వానం పలకగా నూతన చర్చిను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన అనంతరం కేక్ కట్ చేసి క్రీస్తును స్తుతిస్తూ ప్రారంభించారు. జాలి, ప్రేమ, కరుణకు ప్రతిరూపం జీసస్ అని, యేసుక్రీస్తు బోధనలు జాలి, దయ, ప్రేమ, కరుణ ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రేవా Victoria pastor Sampath, Serena, Kamareddy regional pastor association అధ్యక్షులు కృపాకర్, పాస్టర్ దాసు, సామ్యేలు, బట్టి బాలరాజ్, బట్టి వెంకట్రాములు, అన్నం బాలరాజు గౌడ్, దీపక్ గౌడ్, సాకల్ గంగయ్య, రాజిరెడ్డి, చిరంజీవి, కాంగ్రెస్ నాయకులు, పాస్టర్లు, విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థన చేస్తుండగా దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడుతూ మందిరాన్ని కట్టించాడు. అసలు ఆ వ్యక్తి మందిరం కట్టాలనుకోలా, వాళ్ళ తండ్రి మందిరం కట్టాలనుకున్నాడు. హల్లెలూయా. ఆ తండ్రి అంటాడు, ప్రభా చిరకాలము నేను మీ మందిరంలో ఉంటాను ప్రభా. దేవునికి స్తోత్రం. గొర్రెల కాపరుగున్న దావీదుని దేవుడు గొప్ప రాజుగా చేశాడు. ఆ రాజుగా చేసినప్పుడు ఆ వ్యక్తి చెప్తున్న మాట ఏంటంటే, చిరకాలం ఈ మందిరంలో నేను ఉంటాను ప్రభా అని ప్రార్థన చేస్తూ ఆ తండ్రి మందిరం కట్టాలనుకున్నాడు. కానీ తండ్రి ద్వారా కట్టబడలా. మరి ఎవరి ద్వారా కట్టబడింది? కుమారుడు ద్వారా కట్టబడతా ఉంది. ప్రైజ్ లార్డ్ చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. ఆ కుమారుడు దేవుని మందిరానికి చాలా ప్రాముఖ్యత ఇస్తున్నాడు. ఆయన మూడు గ్రంథాలు రాశాడు. Praise lord. సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, ఆ పరమగీతాల గ్రంథము. Praise lord. ఆయన మూడు మూడు గ్రంథాలు రాశారు. ఆ టైంలో రాశాడు. ఆయన యవన కాలముందు ఉన్నప్పుడు సంగమా దేవుని బిడ్డలారా పరమగీతములు ప్రేమ గురించి రాయబడి ఉంటది. మిడిల్ ఏజ్లో
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. అంటే దేవుని గొప్పతనం చూడండి, మన కొరకైతే సమస్తము సృష్టించాడు, కానీ తాను జీవించడానికి మాత్రం ఏం లేదు. ఆయన ఆత్మ ఎక్కడుంచాడంట? ఎక్కడుందంట? అల్లాడుతుంది. ఎక్కడా? ఎప్పుడైనా ఆలోచించారా? మనకేమో సృష్టినిచ్చాడు, భూమినిచ్చాడు, సర్వాన్ని ఇచ్చాడు, కానీ తాను నివసించడానికి, తాను ఉండడానికి ఏది లేదు. ఆయన ఆత్మ ఎక్కడుందని వాక్యం చెప్తుంది? జలముల పైన అల్లాడు చుండెను. మరి దేవుడు అనుకున్నాడు, నాకు కూడా ఒక నివాసము కావాలి అని ఏం చేశాడు? జలముల పైన అల్లాడుచున్న ఆత్మను నరుడైన ఆదాములోనికి జీవాత్మగా చేశాడు.
ఎందుకు? నివసించడానికి, కలిసి సహవాసం చేయడానికి. అర్థమవుతుందన్నమాట. అల్లాడుతున్న తన ఆత్మను నరునిలోనికి, మనందరిలోనికి జీవాత్మక చేశాడు. జీవాత్మక చేస్తే మరి హ్యాపీగా ఉన్నాడా దేవుడు మనతోటి అని అంటే, ఆదాము మొదలుకొని ఏడవ తరం వరకు, హానోకు వరకు కూడా ఎవ్వడు కూడా ఆయన దృష్టికి లేడు. హానోకొక్కడు బాగున్నాడు. ఆ తర్వాత చూస్తే నోహ వరకు ఎవడు లేడు. నోవహు బాగున్నాడు, ఆ తర్వాత ఎవరు లేరు. అబ్రహాం బాగున్నాడు, ఆ తర్వాత ఇంకా అక్కడక్కడక్కడక్కడక్కడ కొందరు మనల.
జీవాత్మనే పరమాత్మనే కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తమ్ముడు లక్ష్మణ్ కూడా చాలా కష్టపడి ఇంత తక్కువ టైంలో ఈ నిర్మాణం చేయడం, తమ్ముడు నీకు మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఈరోజు మాది మండల కాంగ్రెస్ పార్టీ వాళ్ళది పెద్ద ప్రోగ్రాం ఉంది కాబట్టి అన్యత అనుకోకుండా మధ్యలోనే వెళ్ళిపోతున్నానని చెప్పేసి అనుకోకుండా మరొకసారి మీరు సమయం ఇస్తే తప్పకుండా మీతోని ఒక ప్రోగ్రాం పాలు పంచుకుంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్ముడు కంగ్రాచులేషన్.
అలాగే విధంగా అన్నగారు సన్మానం చేసి దైవజనులైన వారు అయ్యా అన్నగారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మంచి లీడర్ పొజిషన్ కలిసి గ్రామాన్ని ఇంకా మండలంలో ఉన్నత స్థాయి తెస్తున్నాడు, మంచి పదవి ఆశించాలని దైవజనులు ప్రార్థన చేసినాక సన్మానం చేయండి. అయ్యగారు ప్రార్థన చేయండి అన్నగారు.
సకల ఆశీర్వాదాల కారణభూతుడ గొప్ప దేవా, నీ ప్రభావ నామాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన మందిరములో నీ ప్రియ దాసుని మేము జ్ఞాపకం చేసుకొని చుట్టున్నాం తండ్రి. ఈ తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ఇదిగో రేవంత్ రెడ్డి గారి యొక్క సమక్షంలో బిషప్లందరం కలిసి మేము ప్రార్థన చేసినప్పుడు మీరు కృప చూయించి ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రిని మీరు ఇచ్చినారు. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చెందినట్లు, ఆరు గ్యారంటీలు నాయన స్తోత్ర అమలు జరిగినట్లు, ఆ కార్యాచరణలో ముందుకు సాగుతున్నటువంటి కార్యకర్తల సమూహాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా స్థానిక సమస్య ఎలక్షన్స్లలో నీ చిత్తాన్ని నెరవేర్చండి, మీరు కృప చూపించండి. మరి ముఖ్యంగా ఈ దినమందు నీ దాసుని గురించి ఈ మాచిరెడ్డి మండలము, అదేవిధంగా నాయన పాల్వంచ మండలం గురించి మేము ప్రార్థన చేయుచున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క నూతన మండలాన్ని మీరు అభివృద్ధి పథంలోనికి తీసుకురండి. నీ కుమారుణ్ణి నాయన స్తోత్ర ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురమ్మని. పార్టీ అధ్యక్షుడు కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా నాయన ఉత్తీర్ణుడై అన్ని గ్రామ ప్రజలకు సేవలు అందించినటువంటి ముఖ్యంగా మేము అభిషేకిస్తుంటాం. మీరు దీవించండి. నా దగ్గరికి వచ్చిన వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని తెలుస్తుంటారు. నా మందిర నిమిత్తము నేను మేలు చేయుట ప్రారంభించదనని సెలవిచ్చిన తండ్రి. ఇదిగో నీ కుమారుని మేము ఆశీర్వదిస్తుంటున్నాం తండ్రి. నీ తట్టు అయిన హృదయాన్ని మీరు తింపి నాయనా స్తోత్రం మీరు కార్యములు జరిగించు మనడుచుంటున్నాం తండ్రి. మీరు కృప చూపించండి. ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను ఒక తాటి మీదకి తీసుకొచ్చిన ఆయన అన్ని గ్రామాలలో ఆయన స్తోత్రం తండ్రి. ఇదిగో మెజార్టీ స్థానాలు జరిగించుటకు నీ కుమారుని నాయకత్వంలో, నీ కుమారుడు ఎవరి నాయకత్వంలో అయితే పని చేయించుంటున్నాడో ప్రియ యేసయ్య నీ ఆత్మ కార్యము జరిగించండి. ఆయనతో ఉన్నటువంటి మిత్ర బృందాన్ని అంతటిని దీవించండి. మరి ముఖ్యంగా ఈ పరిధిపేట గ్రామాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, వారు వెళ్తున్నటువంటి ప్రతి పనిలో మీ సన్నిధి తోడుంచండి. నీ చిత్తం అయితే నాయన స్తోత్రం తండ్రి, వంగని మోకాలు వంగుతుంది, ప్రతి నాలుక ఒప్పుకుంటానని సెలవుచుంటారు. ఈరోజు వారు నీ మందిరంలోకి వచ్చి ఉంటున్నారు కనుక దినదినము ఈ మందిరం నిమిత్తము వారి అంచెలంచెలుగా మీరు అభివృద్ధి చేయండి. వారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ఆయుధము శాపము యేసు నామంలో విరిగికొడుతున్నాం. నీ అద్భుత కార్యాలు జరిగించుమని, మీరే కార్యములు చేయమని యేసు రక్తం చేత ఆయనను వారి యొక్క మిత్ర బృందాన్ని అంతటి కప్పుతూ వారి హృదయాల్ని తట్టు తిప్పుటకు మీరు సహాయం చేయమని, రక్షణ మారు మనసు కూడా మీరు దయచేయమని, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. మీరు వారిని మేమందరము ఈ నూతన మందిరంలో మొదటిసారిగా నీ కుమారుణ్ణి గౌడ్ సాపును మేము దీవిస్తున్నాం. మీరు దీవించి ఆశీర్వదించి మీరే కార్యములు చేయమని మా ప్రియుడు రక్షకుడు యేసునామములో అడుగుచుంటున్నాం తండ్రి, ఆమేన్.